హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షనర్లకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంటేనే జూలై ఒకటిన మీకు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించిన పెన్షన్ జూలైలో ఏ తేదీ నుంచి ఏ ఏ తేదీ వరకు పెన్షన్ పంపిణీ చేస్తారు, పెన్షన్ పంపిణీలో కొన్ని మార్పులు కూడా జరిగాయండి. ఈ విషయాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఏపీలో పెన్షన్ పంపిణీకి గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులు పంపిణీ చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అయితే జూలై నెలలో ఎప్పటి నుంచి పెన్షన్ పంపిణీ చేస్తారంటే, జూలై ఒకటిన ఉదయం ఆరు గంటల నుంచి ఇండ్ల వద్దకు వచ్చి పెన్షన్ ఇవ్వాలని, వీలైనంత వరకు ఆ రోజే నగదు అందరికీ ఇవ్వాలని స్పష్టం చేశారండి. అయితే వృద్ధాప్య పింఛన్ అందుకునే వారికి ఏడు వేల రూపాయలు, అలాగే ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వారికి పదివేల రూపాయలు ఇలా పెరిగిన పెన్షన్స్ అయితే అందుకోబోతున్నారు. అలాగే కొత్త ప్రభుత్వం జారీ చేసిన కొత్త పెన్షన్ కార్డులు కూడా ఈ జూలై ఒకటినే ఇస్తారండి. వీరి వద్ద ఉన్న పాత కార్డులు అయితే తీసుకొని కొత్తవి ఇచ్చి అందులో జూలై ఫస్ట్ ఇచ్చిన పెన్షన్ని నోట్ చేసి ఇస్తారండి. అయితే మీ ఇళ్ళ దగ్గరికి సచివాలయం సిబ్బంది పెన్షన్ తీసుకొని వచ్చినప్పుడు ఈ డాక్యుమెంట్స్ అయితే ఖచ్చితంగా చూపించాలండి. పెన్షన్ కార్డు, అలాగే ఆధార్ కార్డు, ఒకవేళ మీరు డిజేబిలిటీ పర్సన్స్ అయితే సదరన్ సర్టిఫికెట్ కూడా మీ దగ్గరే ఉంచుకోండి. ఇది వారు చెక్ చేసి మీకైతే పెన్షన్ అయితే ఇస్తారండి. మీతో ఫింగర్ ప్రింట్ తీసుకొని పెన్షన్ ఇస్తారు. ఒకవేళ ఫింగర్ ప్రింట్ పడకపోతే ఐరిస్ చెక్ చేసి పెన్షన్ అయితే పంపిణీ చేస్తారండి. ఆల్మోస్ట్ ఆల్ అన్ని ప్రాంతాల్లో జూలై ఒకటవ తేదీ నుంచే ఉదయం ఆరు గంటల నుంచి పెన్షన్ పంపిణీ మొదలయ్యి సాయంత్రం దాకా అయితే పెన్షన్ పంపిణీ చేస్తారండి. జూలై ఒకటిన పెన్షన్ రాకపోతే కంగారు పడాల్సిన పనేం లేదు. మూడు నుంచి నాలుగు రోజుల్లోపు అయితే అందరికీ పెన్షన్ అందుతుందండి. అయితే అధికారులు త్వరగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం కంప్లీట్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు కాబట్టి తొందరగా అయితే మీరు మీకు పెన్షన్ అయితే వస్తుందండి. సో ఇది ఫ్రెండ్స్ పెన్షన్కి సంబంధించిన ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.